హాయ్ బెస్టీస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, నేను మా సొంతూరు వచ్చాను. గ్రామ దేవత పండగలని కూడా చెప్పాను. ఈ అసలు ఎవరు ఈ గ్రామ దేవత, ఎక్కడ ఉంటారని చూపిద్దామని వచ్చాను. రండి. ఈ చెట్టు అంటే చెట్టు అనకూడదండి, ఇది ఈవిడే మా నీలం తల్లి అండి, మా గ్రామ దేవత. మీకు తెలుసు మా ఊరు గుమ్మలక్ష్మీపురం ఎల్విన్పేట గుమ్మలక్ష్మీపురం మండలం ఎల్విన్పేట అండి. సో మేము పూజించే దేవత అండి. అదిగోండి అక్కడ చూపించినాను. ఇగండి మేము పూజించే అమ్మవారండి, నీలం తల్లి పేరు. ఎన్నో నాకు తెలిసి నా చిన్నప్పుడు అంటే నేను 10th క్లాస్లో ఎప్పుడు ఉన్నప్పుడు అమ్మవారి పండుగలు తీసుకొచ్చారు. తర్వాత నా పిల్లలు బీటెక్కి వచ్చేసిన తర్వాత అమ్మవారి పండుగలు తీసుకొచ్చారు. కనీసం ఒక 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు అయి ఉంటుందండి వచ్చి పండుగలు వచ్చి చాలా గ్రాండ్గా చేస్తున్నారు. అంటే ఏంటి ఇక్కడ ఏం సౌండ్స్ లేవు అని అనుకుంటున్నారా? యాక్చువల్లీ అమ్మవారిని ఊర్లోకి తీసుకొస్తారు కదా, ఆవిడ్ని పాదాల రూపంలోని ఇక్కడున్న అమ్మవారిని పాదాల రూపంలో మా ఊర్లోకి తీసుకెళ్తారండి. నేను ఆ పాదాలు అవన్నీ చూపిస్తాను మీకు. అందరూ మొక్కుకోండి. అసలు మనం మొక్కుకోవడమే లేటు, అందరి కోరికలు తీరుస్తుంది మా తల్లి చల్లని దేవత. ప్రతి మంగళవారం రోజు కూడా అమ్మవారి దగ్గరికి వచ్చి ప్రతి వారం కూడా ఒక్కొక్కరు ఎవరెవరైనా వచ్చి ఇక్కడ అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటారు. నాకు ఇష్టం. నేను కూడా ఒక 3 రోజులు పండగ చేశాను అమ్మవారివి. 2019లో చేశాను.
స్టార్ట్.
రండి రండి రండి. ఎవరిల్లు అనుకుంటున్నారు? ఇది మా నాన్నగారి ఇల్లు అండి, మా సొంత ఇల్లు, మా కన్నవారి ఇల్లు ఇది. ఏంటి సింహాలు చూస్తున్నారా? ఇవి మా కాపలా అన్నమాట. మా డాడీ సింహం లాంటి అని అర్థం. అక్కడ ఒక సింహం ఉంది. రండి రండి మా ఇల్లు చూద్దాం. పాత ఇల్లేనండి, కానీ చాలా ఓపెన్గా చాలా నీట్గా ఉంటుంది. చాలా పాత ఇల్లు చూసారా? అసలు ఇది ఎందుకు పెట్టారో మా డాడీకి తెలియాలి, నాకైతే తెలీదు. మా ఫాదర్ అండి చనిపోయారు. ఇది వచ్చి హాలు, ఇది బెడ్రూము. కంగారు పడద్దు, అందరూ చుట్టాలు అందరూ ఉన్నాం కదా, సో అంత బిజీ బిజీ గందరబిందరగా ఉంది. తను బాగా సర్దుకుంటుంది.
ఏసీ వేసేదా?
ఇకండి ఈవిడ ఎందుకు వస్తుందో తెలీదు.
బాబాయ్ ఉండు.
ఇక్కడ కూడా గిన్నెలు ఏంటిది వంటలు చేసుకుంటూ కూర్చున్నారు మా అత్తగారు.
ఈ ఫోటో చూపి, ఈ ఫోటో గురించి ఎక్స్ప్లెయిన్ చేయి.
అబ్బా సారీ నన్ను.
నేను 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 అది ఇచ్చేసారు ఎలా అన్నానా నేను? మా మదర్ ఈవిడ, మా తమ్ముడు, నేను చిన్న పిల్లని, మా డాడీ. ఇది డైనింగ్ అండి. ఇప్పుడు ఆ చుట్టాలు ఉండడం వల్ల కొంచెం నీట్గా లేదు, చాలా బాగుంటుంది, చాలా బాగా పెట్టుకుంటుంది మా మదరు. ఇది వంటగది, ఇదంతా వంటగది. ఈవిడ ఎప్పుడైనా ఇది ఎప్పుడు కండి చూడండి, తింటూనే ఉంటారు, ఏది కనిపిస్తారు తింటూనే ఉంటారు ఈవిడ.
ఇంకేం పని పాటలేదు ఈమెకి. ఏం ప్రిపేర్ అవుతుంది?
ఏం చేస్తున్నారు ఈరోజు అత్తయ్య?
సాంబార్ వంకాయ పచ్చడి.
సాంబారు వంకాయ పచ్చడి. ఆపేసాను. ఇది మా పెద్దమ్మ గారి ఇల్లు అండి. అంటే మా పెద్దనాన్నగారు, మా నాన్నగారు వాళ్ళ అన్నగారి ఇల్లు. మా పెద్దనాన్నగారు లేరు, మా పెద్దమ్మ ఉంది. దానికి ఎప్పుడు ఒకటే పని. ఇదిగో ఏం చేస్తుందో చూడండి, చూడండి. ఇక మా పెద్దమ్మ చూడండి ఏం చేస్తుందో. నా బట్టలన్నీ ఇప్పుడే ఉతికింది, ఆరబెడుతుంది అనమాట మా పెద్దమ్మ.
చెప్పు.
ఇప్పుడు ఇంకొకరి ఇంటికి తీసుకెళ్ళాలి. మీరేం కంగారు పడిపోద్దు, వీళ్ళు నీట్గా ఉండరు అనుకోవద్దు, వీళ్ళందరూ చాలా నీట్గా ఉంటారు. బట్ పండగ హడావిడిలోన అందరూ కొంచెం బిజీగా ఉండటం వల్ల వాళ్ళు అలా ఉన్నారు. ఇది మా చెల్లి ఉషా వాళ్ళ హౌస్. ఉషా ఓ లేదు, అది ఉషా లేదు, రండి. వీళ్ళందరూ వాళ్ళ చుట్టాలు. వాళ్ళ మేనమామ, మా బావ, మా బావ.
అదే వచ్చాక అక్కడ ఉంది.
ఉషా ఎక్కడ ఉన్నారు? ఏది అక్కేది? ఇక వీళ్ళింటికి కూడా చుట్టాలు వచ్చేసారండి, మొత్తం వాళ్ళ ఫ్యామిలీ అందరూ. సో పాపం అది ప్రిపేర్ చేసుకుంటుంది. అది ఎప్పుడు కష్టజీవే, నాలా కాదు. నేను మా ఊరు వస్తే మీకు తెలుసు, అంటే గొప్పని కాదు, నేను మంచినీళ్ళు కూడా తీసుకొని తాగటానికి ఆడపడుచు అని చెప్పి అందరూ నాకు <laughs> బాగా సేవలు చేస్తారు. అది ఎప్పుడు కష్టజీవే. వస్తుంది మా అక్క అండి, నా గురించి ఇప్పుడు గొప్పలు చెప్తుంది, వినండి.
ఈ అమ్మాయి మా బెనాయిండి. మా బెనాకి నేను పెళ్ళైనప్పుడు ఇంత పాప ఉండేది. ఇప్పటికి ఇంత వయసు వచ్చిన చిన్న పిల్లే. అందరి దగ్గర కలివిడిగా ఉండి చాలా మంచిగా, చాలా నీట్గా, చాలా మంచి పాప. పెళ్ళి ఇద్దరు పిల్లలున్నా మాకు చిన్న పిల్లేనండి మా బెన్న ఎప్పటికన్నా సరే.
ఎస్,
మా ఊరి ఆడపడుచు, మా ఇంటి ఆడపడుచు.
చూసారా, నేను అందరు అంటారు మీ ఏజ్ ఏంటి, మీ డాన్స్లు ఏంటి, నేను ఇంకా చిన్నపిల్లనే వీళ్ళందరికీ, మీరేమో పెద్ద అంటారు నన్ను కదా బావా. నేను చిన్నపిల్లనే కదా బావా, చెప్పు. గుద్దిగాళ్ళు పట్టుకొని
నిజంగా నువ్వు చిన్నపిల్లవని చెప్పలేదు, చెప్పు బుద్ధి.
అదిగోండి, నేను గుద్దకపోయినా నేను చిన్నపిల్లనే అంటున్నారు. చెమట్లు భయంకరంగా ఉన్నాయండి, వేడి అసలు ఎట్లా చంపేస్తుంది, ఒక చినుకు కూడా వర్షం లేదు.
అది కూడా
తప్పదు, నా ఫేస్కి మీరు అడ్జస్ట్ అయిపోవాలి.
సూపర్. ఆ లోపల ఇంకా
అబ్బా, చచ్చిపోయానమ్మా. ఇది నా చెల్లి. అంటే ఒక అమ్మ కడుపులో పుట్టకపోయినా ఒకే దగ్గర పెరిగిన వాళ్ళం. చెప్పు నా గురించి.
మా అక్క అండి. ఇంకా
మంచి మాటలు చెప్పా.
ఏ చెప్పండి, మా అక్క చాలా మంచిది చెప్పాను అక్క.
గుడ్డు ఎంత మంచిదన్న చెప్పు.
ఇంకా చెప్పండి. అవునండి, ఇంటికి వస్తే ఏ పని చేయదండి, ఊరు వస్తే ఊరి మీద తిరుగుతుందండి, పనులన్నీ మా మీద ఒగ్గేస్తుందండి.
నేను ఆ విషయం ఎప్పుడో చెప్తాను వాళ్ళకి.
ఎవరింట్లో వండితే వాళ్ళ ఇంట్లో తినేస్తుందండి, ఎవరింట్లో ఏసీ ఉంటే వాళ్ళ ఇంట్లో పడుకుంటుందండి.
నేను అది నేను చెప్పాను అది కూడా.
చాలా మంచిదయ్యండి. వాళ్ళ ఇంట్లో ఎంత పని చేస్తుందో ఇక్కడికి వచ్చి అంత రెస్ట్ తీసుకుంటుందండి.
మా ఇంట్లో అంటే హైదరాబాద్లో మా చెల్లి వంటలు చాలా బాగా చేస్తుంది. నేను చెప్పాను కూడా, ఒక వీడియోలో చెప్పాను కూడా. ఏంటది, ఏ వంటలైనా ఎడం చేత్తో అట్లా అలా చేసి పడేస్తుంటది.
అందుకే ఇప్పుడు కూడా ఎడం చేత్తోటే కోస్తున్నాను అక్క.
వంశీని వీపు మీద విమానం మోత మోగిపోద్ది, ఆగురా, నీ మాటలు కూడా అక్కడ వచ్చేస్తాయి. వాళ్ళ పాప ఊగుతుంది చూడండి, పక్కన పాపను ఉయ్యాలు ఊగిపించుకుంటూ ఇక్కడ కొబ్బరి కూర కోసుకుంటుంది మా చెల్లి. అది మా చెల్లి వంటలకు ప్రిపేర్ చేస్తుంది. ఈరోజు ఏంటమ్మా రానమ్మ వంటలు?
చిక్కుడుకాయ ఫ్రై, చిక్కుడుకాయ ఫ్రై, జీడిపప్పు టమాటీ, అరటికాయ ఫ్రై. ఇదేమో లస్సీ చేస్తానని కోరుతున్నాను.
చూసారా? అదే నేనైతే ఒక అన్నము కూర చారు పడిసారంటే మళ్ళీ రేపు పొద్దున వరకు వంట జోలికి పోను. మా చెల్లి బాగా వంటలు చేస్తుంది, డాన్స్ కూడా చాలా బాగా చేస్తుంది. దాన్ని నా వీడియోస్ వస్తాయి చూడండి.